ఇక్కడ జంగల్ రాజ్యం, జంగల్ రాజును మీరు సృష్టించి నడిపిస్తా ఉన్నారు. కానీ నేను అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, ఎల్లకాలం ఇదే మాదిరిగానే జరగదు. 2 ఏళ్ళు కన్ను మూసుకుంటే అయిపోయింది, మరో 3 ఏళ్ళు కూడా కన్ను మూసుకుని కన్ను తెరిచేసరికి మరో 3 ఏళ్ళు కూడా అయిపోతుంది. ఆ తర్వాత వచ్చేది మాత్రం మా ప్రభుత్వం అని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా కూడా చెప్తా ఉన్నా. ఈ chandrababu నాయుడు గారికి చెప్తా ఉన్నాను, ఆయన కొడుకు చెప్తా ఉన్నాను, ఆయనకు కొమ్ము కాస్తా ఉన్నా ఆయన పార్టీ ఇతర పార్టీ నాయకులకు చెప్తా ఉన్నాను, ఆయనకు కొమ్ము కాస్తా ఉన్నా ఇలాంటి పోలీస్ అధికారులకు కూడా చెప్తా ఉన్నాను. ఎల్లకాలం ఇలా అన్యాయం చేస్తా ఉంటే మాత్రం ఎప్పుడు కూడా దేవుడు చూస్తూ ఊరుకోడని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మీకు మొట్టికాయలు పడతాయి. రేపు పొద్దున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటి అన్నిటి మీద కూడా ఎంక్వైరీలు వేస్తాము, వడ్డీతో సహా చెల్లిస్తారు అని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా చెప్తా ఉన్నాం. అందరినీ కూడా బోన్లలో నిలబెడతాము, సాక్ష్యాలు ఆధారాలతో సహా యూనిఫామ్లు ఒక్కొక్కరి కూడా ఇప్పించి వీళ్ళందరితో పాటు ఈ కాన్స్పిరసీలో భాగమైన ఇతర రాజకీయ నాయకులు ఎవరెవరైతే చేసినారో వాళ్ళందరినీ కూడా బొక్కలో పెట్టి న్యాయం జరిగేట్టుగా వడ్డీతో సహా వీళ్ళంతా కూడా చెల్లించే పరిస్థితి కూడా వస్తుందని కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా హెచ్చరిస్తా ఉన్నా. జరుగుతా ఉన్నది విషపూరిత విత్తనాలు నాటుతా ఉన్నారు.
దమ్ముంటే రా, అసెంబ్లీకి రా, చర్చ చేద్దాం. లా అండ్ ఆర్డర్ అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా చర్చ చేద్దాం రా. మీ అరాచకాల గురించి చర్చ చేద్దాం రా, మీ దోపిడీ గురించి చర్చ చేద్దాం రా అసెంబ్లీకి. మీరు దోపిడీ చేశారు కాబట్టి, అరాచక పాలన ఇచ్చారు కాబట్టి ఈరోజు అసెంబ్లీ రావడానికి మీరు భయపడుతున్నారు. ఈరోజు అసెంబ్లీ రావడానికి మీరు సిగ్గుపడుతున్నారు, భయపడుతున్నారు. ముఖం చెల్లకనే మీరు అసెంబ్లీకి రావట్లేదు. జంగిల్ రాజు పాలన ఎవరిది? నీది. 5 ఏళ్ల వైసీపీ పాలనలో నీది జంగిల్ రాజు పాలనగా, తుగ్లక్ పాలనగా, అరాచక పాలనగా, దోపిడీ పాలనగా దేశంలోనే పేరొచ్చింది. రాష్ట్రాన్ని అప్రదిష్ట పాలు చేసావు నీ పాలన. మళ్ళీ అధికారంలోకి వస్తారా? ఏది ఇక ఈ 3 ఏళ్ళు కళ్ళు మూసుకోండి, వచ్చేది మనమే అంటావా? 3 ఏళ్ళు కాదు జగన్మోహన్ రెడ్డి, 3 ఏళ్ళు కాదు, 30 ఏళ్ళు కళ్ళు మూసుకున్నా నువ్వు అధికారంలో రావు. నువ్వు చేసినటువంటి పాపాలు, ద్రోహాలు ప్రజలకి, పొర్లు దండాలు పెట్టినా, 10 జన్మలు ఎత్తినా మళ్ళీ నీకు ప్రజల అధికారం ఇవ్వరు. అవకాశం చూశారు. ఈరోజు నువ్వు మాట్లాడేదేంటి? పోలీసుల గురించి ఏం మాట్లాడుతున్నావు? పోలీసులకి బట్టలు ఎప్పదీస్తాను, ప్రజలకు బట్టలు ఎప్పదీస్తాను, తెలుగుదేశం పార్టీ నాయకులకు బట్టలు ఎప్పదీస్తాను. ఏంది నువ్వు ఇప్పిది? నీ సీన్ అయిపోయింది. 151 సీట్ నుండి ప్రజలు 11 సీట్లు ఇచ్చారు నీకు. నీ సీన్ అయిపోయిందన్న విషయం గుర్తుపెట్టుకో. ఇలాగే నీ ప్రవర్తన ఉంటే ఆ 11 సీట్లు కూడా రావు. ఈరోజు chandrababu గారు ఈరోజు లా అండ్ ఆర్డర్ నంబర్ 1 కంట్రోల్లో ఉంది కాబట్టి నువ్వు ఈరోజు 6 కిలోమీటర్లు 6 గంటలు వచ్చావు. పోలీస్ యాక్ట్ 30లో ఉన్న నువ్వు ఇలా రావచ్చా? నేరుగా ఇంటికి రావాలా, పరామర్శించాలా, పోవాలా? పోలీస్ 30 యాక్ట్ అమల్లో ఉన్నప్పుడు నువ్వే విధంగా వచ్చావు? వందల మందితో 6 కిలోమీటర్లు 6 గంటల పాటు నువ్వు వచ్చావంటే ఈరోజు లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంది కాబట్టే, దేశంలో ఏపీలో నంబర్ 1 ఉంది కాబట్టే నువ్వు రాగలిగావు. మేము రివెంజ్ పాలిటిక్స్ తలుచుకుంటే నువ్వు అసలు ఇంట్లో నుండి బయటకు వస్తావా? మాకు అధికారం వచ్చిన మరుసటి రోజు నుండే నువ్వు ఇంట్లో నుండి బయటికి రావు, నువ్వు రావు, నీ నాయకులు కూడా బయట తిరిగే పరిస్థితి ఉండదు. ఈరోజు మేము ఎప్పుడు రివెంజ్ పాలిటిక్స్ గురించి ఆలోచించాల. chandrababu గారిని తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టినా ఈరోజు నిన్ను చట్ట ప్రకారం మీరు చేసినటువంటి తప్పుల్ని చట్ట ప్రకారం ప్రజాస్వామ్యతంగా రాజ్యాంగ పరంగా మీకు బుద్ధి చెప్తున్నాము. కానీ ఏ రోజు మేము చట్టాన్ని ఉల్లంఘించాల. నీ టైంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేస్తే నువ్వేం చేసావు? డీజీపీ ఫోన్ ఎత్తడు, ఎస్పీకి ఫోన్ చేస్తే ఎస్పీ ఫోన్ ఎత్తడు. ఇప్పటికైనా పద్ధతి మార్చుకో, ఇప్పటికైనా జరిగిన తప్పులు సర్దిద్దుకో, ప్రజాస్వామ్య విలువలకి గౌరవాన్ని ఇవ్వు. పోలీసు వాళ్ళకి బట్టలు ఏడదీస్తాను, ఏళ్ళకి బట్టలు ఏడదీస్తానంటే నీకు ప్రజలు ఆల్రెడీ బట్టలు ఇప్పదీశారు. ఆ విషయాన్ని నువ్వు గుర్తు.